ఎర్రని పెయ్య ఏంటి? ఎర్రని పెయ్య అంటే ఇజ్రాయేలీలకి దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రంలో ఏమని రూల్ ఉందంటే, ఎవడైనా చచ్చిపోయిన శవాన్ని ముట్టుకున్నా పట్టుకున్నా ఆ ఇంటికి వెళ్ళినా ఏడు రోజులు అపవిత్రుడు, స్త్రీ అయినా పురుషుడైనా. వినండి జాగ్రత్తగా, ఇజ్రాయేల్లో ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నటువంటి వారికి చనిపోయిన శవాన్ని ముట్టుకుంటే ఏడు రోజులు అపవిత్రం. దాన్ని మన మన ప్రాంతపు భాషలో అంటూ అంటారు దాన్ని. అర్థమవుతుందా? ఎన్ని రోజులు? ఏడు రోజులు. ఈ వ్యక్తి సమాజంలోకి రాకూడదు, సంఘంలోకి రాకూడదు, దేవాలయంలోకి రాకూడదు, కడగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి, నలుగురితో కలవకూడదు, గడ్డం పెరిగినా బయటికి రాకూడదు, జుట్టు పెరిగినా బయటికి రాకూడదు, ఏం జరిగినా రాకూడదు. ఇది ధర్మశాస్త్రం. అయ్యా మరి మాకు ఈ అపవిత్రత ఏడు రోజుల తర్వాత ఎట్ట పోవాలి? ఎట్లా పోవాలంటే మచ్చ మడత డాగు కలంకము లేని, కాడి మోయని ఒక లేత ఎర్రని పెయ్య, ఎర్రని దూడను తీసుకొని వధించి బూడిద చేసి ఆ బూడిదని శుద్ధ జలము అని ప్రత్యక్ష గుడారము మందిరములో ఉంటుంది శుద్ధ జలం, ఆ నీళ్ళలో ఆ బూడిదని కలిపి ఎవరైతే యాజకుడి దగ్గరికి వచ్చి ఆ నీటి చేత చల్ల ప్రోక్షింపబడతారో వారు పవిత్రపరచబడతారు. ఇది ఎర్రని పెయ్యకున్న నిష్ఠ నియమం. ఇప్పుడు ఇలా పవిత్రపరచబడిన వాడు మరలా సమాజంలోకి వెళ్ళొచ్చు, పనికి, ఉద్యోగానికి, స్కూల్కి, వ్యాపారాలకి, దేనికైనా వెళ్ళొచ్చు, ఆలయంలోకి కూడా రావచ్చు ఆరాధించడానికి. మరి అంతవరకు గుడి లేదు, బడి లేదు, ఏమి లేదు, దూరంగా ఉండాల్సిందే. ఇది ఇది ధర్మశాస్త్ర నియమం. అందుకు ఇశ్రాయేలీలకు ఎర్రని పెయ్యను దేవుడు నియమించాడు. ఇప్పుడు ఎర్రని పెయ్య పోయింది. ఎందుకు పోయింది? ఎర్రని పెయ్య దొరకలేదు, బలి జరగలేదు. ఎందుకు జరగలేదు? వాళ్ళకి గుడి లేదు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. సరే, ఎర్రని పెయ్య అందుకు పాప పరిహారార్థమైన బలి ఎర్రని పెయ్య. అనయ్య మరి మన పరిస్థితి ఏందనయ్యా, మరి వాళ్ళని బాగానే ఉంది అంటారు. ఈరోజు మనకు కూడా ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఈరోజు మన జీవితాల్లో కూడా చాలామంది మనిషి చచ్చిపోతే పదకొండు రోజులకి, తొమ్మిది రోజులకి, ఏడు రోజులకి, పది రోజులకి లెక్కలు పెట్టేస్తూ ఉంటారు. అవునా కాదా? పెళ్ళి మంగళవారం పెట్టుకోవాలా, సోమవారం పెట్టుకోవాలా, గురువారం పెట్టుకోవాలా, వాళ్ళని అడుగుతారు పోయి. అవునా కాదా? ఏం జరిగినా, పునాదేసినా, ఇల్లు కట్టినా, పూర్తయినా, బిడ్డ పుట్టినా, చచ్చినా, బతికినా, ఏం జరిగినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆలోచన అడుగుతారు. ఎందుకని? కీడు వస్తుందేమో, అపవిత్ర వస్తుందేమో, అపవిత్రత వస్తుందేమో, మంచేదో చెడుదో మనకు తెలియదు కాబట్టి. బై గాడ్స్ గ్రేస్ మన కొరకు బలైన ఎర్రని పెయ్య మన ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టు గట్టిగా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకని మాట చెప్పానంటే, మూడు సంవత్సరాల లోపే ఆ పెయ్యను బలించాలి. యేసయ్య ముప్పై మూడున్నర సంవత్సరాల లోపే బలైపోయాడు. ముప్పై ఐదు దాటితే యవన జీవితం మారిపోద్ది. ముప్పై ఐదు దాటితే యవన జీవితంలో నుంచి అద్దె జీవితంలోకి వచ్చేస్తాం. ముప్పై ఐదు దాటితే మారిపోయిద్ది. అందుకని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు మనకు బలి అయ్యాడు. ఆ ఎర్రని పెయ్యలో మచ్చ, మడత, డాగు, కలంకం ఏమీ ఉండకూడదు. మన ప్రభు అయిన యేసయ్య చెప్తాడు, ఈ లోకానికి చిటికేసి చెప్పాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అంటే ఆయన మచ్చ లేదు, లోపం లేదు ఆయనలో. ఇంకా ఆ ఎర్రని పెయ్య ఎర్రదే ఎందుకు ఎన్నుకున్నాడో, అలాగే యేసు ప్రభుకు సిలువ వేసేటప్పుడు ఆ ఎర్రని వస్త్రము తప్ప, ఆయనకు చుట్టిన ఎర్ర గుడ్డ తప్ప, రక్త వర్ణము గల వస్త్రము తప్ప ఆయన మీద ఇక వేరొక వస్త్రము లేదు. ఆ ఎర్రని పెయ్యను బూడిద చేయడానికి ఈ దేవదారు మ్రాను చేత కాల్చి బూడిద చేయాలి. అలాగే యేసు ప్రభుని సిలువ వేసినప్పుడు దేవదారు మ్రానుకి సిలువ వేశారు. ఎర్రని పెయ్య బూడిదను పాలెం వెలుపట శుద్ధ జలములు కలపాలి. అలాగే మన ప్రభు అయిన యేసయ్య పాలెము వెలుపల ఆయన సిలువ వేయబడ్డాడు. ఎర్రని పెయ్య ఒక పవిత్రమైన యాజకుడు దాని బూడిదని తీసుకొని శుద్ధ జలముగా శుద్ధ జలములో కలిపినట్లుగా యేసయ్య శరీరాన్ని ఒక పవిత్రమైన నిష్కపటమైన అరిమతయాని యోసేపు ఒకడు ఆయన శరీరమును తీసుకెళ్లి భద్రము చేసినట్లుగా ఎర్రని పెయ్యకు మాదిరిగా మన ప్రభు అయిన యేసయ్య మన కొరకు చనిపోయాడు కనుక ఇక మనకు అపవిత్రత లేదు. సభలు కొట్టు, ఎప్పుడు పవిత్రులమే, అనుక్షణం ఆరాధికులమే. ప్రతిరోజు ఆలయంలోకి రావచ్చు, ప్రతిరోజు ఎక్కడ పడితే అక్కడ తిరగవచ్చు, ఎట్లా అయినా ఉండొచ్చు. ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు, అన్నయ్య ఈ స్త్రీలు నెలసరి వస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి డేట్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో బల్లారాధన తీసుకోవచ్చా, మందిరానికి రావచ్చా? ఏహే మొత్తం కొట్టేశాడు యేసయ్య. అనుక్షణం ఆయన పాద సన్నిధిలో బతికేయచ్చు, అసలు కలవరమే అక్కర్లేదు. ఇక మీకు ఏ డౌట్ వచ్చినా యేసు రక్తంలో మొత్తం సమాధి అయిపోయినాయి. ఇక మనకు స్వేచ్ఛ ప్రభువుని ఆరాధించడానికి, స్త్రీ అని, పురుషుడని, తక్కువని, ఎక్కువని, బలహీనతని, పాపమని, అంటని, ముంటని ఏమీ లేదు. అన్నిటికీ విడుదల వచ్చింది యేసు రక్తమే మాదిరి. ఆమేన్. కాబట్టి మీరు అసలు కంగారు పడకర్లా, సోమవారం పెట్టాలా, మంగళవారం పెట్టాలా, నువ్వు ఎప్పుడు పెడితే అప్పుడు అదే నీకు బ్రహ్మముహూర్తం అంతే. దైవజనుడు ఆ నీ నీ పరిధిలో అడుగుపెట్టి ప్రార్థన చేస్తారు, దేవుని బిడ్డలు అడుగుపెట్టి ప్రార్థన చేస్తారు, అదే మనకు ఆశీర్వాదం. అది ఎర్రని పెయ్య. ఆ ఎర్రని పెయ్యే ఇశ్రాయేలుని శుద్ధి చేసేది, పవిత్రపరిచేది. ఆ ఎర్రని పెయ్య కోసం ఎదుగుతూ ఉన్నారు. ఎందుకని ఎర్రని పెయ్య కావాలంటే, ఆ రోజు దేవాలయం కూల్చబడింది. ఇప్పుడు వాళ్ళు ఆలయం కట్టాలనుకో, ఎవరు పడితే వాళ్ళు ఆలయం కట్టకూడదు. అర్థమవుతుందా? దావీదు రాజు వెండి బంగారాలన్నీ సమకూర్చి, ప్రభా నేను ఆలయం కడతానంటే ఒక ప్రవక్త వచ్చి చెప్తాడు, నువ్వు దేవుని మందిరాన్ని కట్టడానికి వీల్లేదని. నేను ఎందుకు కట్టకూడదు అయ్యా మందిరం అంటే, నీ చేతులు అపవిత్రమైనవి, నీ కాళ్ళు అపవిత్రమైనవి, నీ మనసు అపవిత్రమైంది, నువ్వే ఒక అపవిత్రంలాగా ఉన్నావు, నీ చేతులతో నాకు మందిర నిర్మాణం వద్దు. అందుకని నీ నడుములో నుంచి ఒకడు వస్తాడు, వాని చేత నేను మందిరం కట్టిస్తానని ఆయనలో నుంచి వచ్చిన సొలొమోను రాజుతో మందిరం కట్టించాడు. మీకు ఈ సంగతి తెలుసు కదా. అయితే ఇప్పుడు ఆ మందిరం ఒకరోజు యేసు ప్రభు ఆ మార్గంలో వెళ్తూ దేవాలయం దగ్గరికి వస్తే పేతురు, యోహాను, యాకోబు, యూదా ఆయన పక్కన నిలబడి ఆయనకి మోటివేట్ చేసి, హలో ప్రభా, ఏంటి అసలు ఈ ఆలయం చూసావా? అప్పుడు మేము కట్టామయ్యా, రాళ్ళయ్యా, అయ్యా బంగారం అయ్యా, వెండయ్యా, ఇత్తడయ్యా, అసలు దీని గొప్ప అయ్యా, ఇక్కడ నుంచి మందిరం, ఇక్కడ నుంచి చెక్కలు వచ్చినాయి, ఇక్కడ నుంచి ద్వారబంధరాలు వచ్చాయి, ఇక్కడ నుంచి కిటికీలు వచ్చినాయి, గొప్ప గొప్పగా చెప్తుంటే యేసుప్రభు ఒక మాట అన్నాడు, రాతి మీద రాయి నిలవదు, ఈ మందిరం కూలిపోద్ది అన్నాడు. జాగ్రత్తగా వినండమ్మా యేసుప్రభు మాట, రాతి మీద రాయి నిలవదు. దాని పునాది యాభై అడుగులు తీశారు. ఎన్ని అడుగులు? యాభై అడుగులు పునాది. మన మందిరానికి పన్నెండు అడుగులు తీసింది. యాభై అడుగులు పునాది తీశారు. పడేస్తే పైన పడేస్తాడు, కిందట పడేస్తాడు. కానీ యేసయ్య ఏమన్నాడు? రాతి మీద రాయి నిలవదన్నాడు. అయిపోయింది. యేసు ప్రభు మాట చెప్పిన కొన్ని సంవత్సరాలకి, ఒక యాభై అరవై సంవత్సరాలకి టైటస్ అనే ఒక చక్రవర్తి యెరూషలేము మీద యుద్ధానికి వచ్చి ఆ యుద్ధంలో యెరూషలేముని నాశనం చేసి మందిరాన్ని కూల్చాడు. ఆ మందిరం కూల్చేటప్పుడు ఆ మందిరపు రాళ్ల మధ్య బంగారము కరిగించి పోశారు. రాయి రాయి అంటుకోవడానికి బంగారము కరిగించి పోశారు. ఆ బంగారం తీసుకోవడానికి ఏనుగులకు ఒక్కొక్క రాయిని కట్టి పునాదిలో ఉన్న రాళ్లను సోద బయటేశాడు యేసునామములో. యేసయ్య మాట అక్షరాలుగా నెరవేరింది ఆ సమయంలో. దేవునికి స్తోత్రం. మాట చెప్పాడంటే జరిగిపోద్ది. ఇది మొదటి శతాబ్దంలో జరిగింది. ఇప్పటికీ ఇది ఇరవై ఒకటవ శతాబ్దం, అంతేనా? ఇది ఇరవై ఒకటవ శతాబ్దం. ఇది జరిగింది మొదటి శతాబ్దంలో. ఇరవై శతాబ్దాలు ఇజ్రాయేలీలకు మందిరం లేదు. ఎందుకు లేదు? ఆ రోజు తొక్కిన ఆ టైటస్ చక్రవర్తి నాశనం చేసినట్లుగా ఇజ్రాయేల్ దేశాన్ని, ఆ తర్వాత ఇంకొక రాజు, ఆ తర్వాత ఇంకొక రాజు, మొన్న మొన్న మనం విన్న హిట్లర్ కొన్ని లక్షల మందిని హతపరిచి గందరగోళం చేసి యూదులు భూమి మీద లేకుండా చేసి, దీనికి కూడా కారణం లేకపోలేదు. యేసు ప్రభుకు సిలువ వేసి సిలువ వేసి సిలువ వేస్తా ఉంటే హోరేజ్ హేరోదు చెప్తానే ఉన్నాడు, అయ్యా ఈయన నీతిమంతుడు, ఈయనలో లోపం లేదు అంటే, లేదు లేదు సిలువ వేయండి అని. సరే నా తప్పేం లేదని ఆయన చేయగడుకున్నప్పుడు వాళ్ళు అన్నారు, ఆయన ఒకవేళ నిరపరాధి అయితే ఆయన రక్త అపరాధం మా మీద మా పిల్లల మీద ఉండును గాక. మర్యాద బాగూడదా? అదే నోటితో వస్తారంటే. ఏ రోజు ఆ మాట చెప్పినప్పుడు సిలువ వేస్తాను, నాకేం సంబంధం లేదు, నేను చేతులు కడుక్కుంటున్నాను, మీరు చెప్పారు కాబట్టి చేస్తున్నానని చెప్పినప్పుడు వెళ్ళిపోవచ్చుగా. పోత పోత ఆత్రం తట్టుకోలేక ఆయన సిలువేయండి, ఆ అపరాధం మా మీద. మీకు తెలుసా, ఐదు లక్షల జతల చెప్పులు ఇప్పటికి కూడా దాచిపెట్టాడు. యూదుల చెప్పులు అంతమందిని చంపేశాడు.
పెళ్ళిళ్ళు అప్పుడే కొత్తగా ఉంగరాలు మార్చుకున్న ఉంగరాలు కొన్ని లక్షల ఉంగరాలు ఉన్నాయి, కాలి బూడిదైపోయి. యూదులు దీనంతటి కారణం యేసయ్యను చంపిన దోషం వాళ్ళ మీద ఉంది, వాళ్ళ మీద ఉంది. ఇట్లాగా వాళ్ళకి మందిరం లేదు. ఒకవేళ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనకు స్వాతంత్రం వచ్చిన ఒక సంవత్సరానికి వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది, ఇక వాళ్ళ దేశం వచ్చేసింది. వాళ్ళకి ఇప్పుడు మందిరం కావాలి. ఇంకేడుంది మందిరం? యెరూషలేం మొత్తం యోర్దాను ఆక్రమించేసింది. యోర్దాన్ అనేది ఒక దేశం. హిజ్బుల్లా, హమాసు, యోర్దాను, గాజా ఇవన్నీ దేశాలు దేశాలు వాళ్ళు ఆక్రమించేశారు. ఇప్పుడు వాళ్ళకి అసలు ఊరే లేదు. ఎట్టకొట్ట వాళ్ళు వీళ్ళు సాయం చేసి ఒక స్థలం ఇచ్చి పెట్టారు. కొన్ని సంవత్సరాలు స్ప్రెడ్ చేశారు. దేవుని మహా అద్భుతం ఏంటి తెలుసా? వాగ్దాన నెరవేర్పు. ఈరోజు చాలామంది రెండవ మందిరం ఎందుకు అంటున్నారు కదా, ఎర్రని పెయ్యి ఎందుకో మీకు అర్థమైంది. ఇప్పుడు రెండవ మందిరం ఎందుకో చెప్తున్నా. ఈ రెండవ మందిరం ఎందుకంటే మొదటి నుంచి వాళ్ళకి మందిరం లేదు, ఇప్పుడు మందిరం కట్టుకోవాలి. ఆ మందిరం కట్టాలంటే ఊరే లేదు. స్వాతంత్రం వచ్చింది, ఊరు దొరికింది. యెరూషలేం మాత్రం ఎవరి చేతుల్లోనే ఉంది. మొట్టమొదటిసారి ట్రంప్ అమెరికా అధ్యక్షుడైనప్పుడు యెరూషలేముని ఇస్రాయేల్ రాజధానిగా సంతకం పెట్టాడు. వాళ్ళ రాజధాని వాళ్ళకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. వాగ్దానం నెరవేరింది. కోల్పోయింది అనుకున్నది, లేదనుకున్నది వచ్చేసింది. వాగ్దానాలు నెరవేర్పు కలుగుతుంది. ప్రపంచం ఆశ్చర్యపోయింది. యెరూషలేముని ఇస్రాయేల్ చేతికి ఇవ్వటం ఏంటి అసలు? అందరూ నోటి మీద ఏలేసుకున్నారు, భయపడిపోతున్నారు, గడగడలాడిపోతున్నారు. ఇప్పుడు యెరూష ఇజ్రాయేల్కున్న తక్షణ కర్తవ్యం ఏంటో తెలుసా? యెరూషలేములో ఉన్న ఆ ముప్పై ఎకరాల స్థలంలో అల్ అక్సా మసీద్ ఒకటి ఉంది. ఆ మసీదును కూల్చి వీళ్ళు సొలొమోను కట్టిన మందిరం కట్టుకోవాలి, దేవాలయం కట్టుకోవాలి. దానికి మూడవ దేవాలయం అని పేరు. ఎందుకని మూడవ దేవాలయం అంటే ఆ స్థలం ఇప్పుడు ఆ పర్వతము కొండ అంటే మీరేదో పెద్ద పెద్ద కొండలు ఊహించుకోమాకండి. ఇప్పుడు హైదరాబాద్ వెళ్తాం, Jubilee Hills, Banjara Hills, Gayatri Hills, Pragathi Hills, ఇట్లా హిల్స్ ఉంటాయి. అంటే కొండలాగా ఉంటుంది, అక్కడ కూడా ఇల్లులు ఉంటాయి. అది కూడా ఒక దిబ్బలాగా, ఒక ఎత్తు ప్రదేశంలాగా. అట్లాగే ఇప్పుడు ఆ మందిరం ఉన్న స్థలం కూడా ఒక పర్వతం, ఒక కొండ మీద ఉంది. ఏంటి ఆ కొండ? మోరియా కొండ. మన అబ్రహాముని దేవుడు పిలుస్తాడే మొదట ఇస్సాకుని తీసుకొని బలి ఇవ్వమని. ఏ అబ్రహాం వెళ్ళి అక్కడ బలిచ్చి వచ్చాడు ఇస్సాకుని. ఆ స్థలాన్నే దావీదు డబ్బులిచ్చి కొంటాడు. వెండిచ్చి ఆ స్థలపు యజమానికి వెండిచ్చి ఆ స్థలాన్ని కొని అక్కడ మందిరం కట్టాలని సొలొమోను చేత మందిరం కట్టిస్తాడు. మొట్టమొదటి దేవాలయం అది. దేవునికి స్తోత్రం. ఆ దేవాలయం యొక్క విలువ మన దేశంలో ఐదు సంవత్సరానికి వచ్చే ఆదాయం, మన దేశంలో సంవత్సరానికి వచ్చే ఆదాయం కంటే ఆ దేవాలయం విలువ ఎక్కువ అంట. అమెరికా కంటే ఎక్కువ అంట. ఈ ప్రపంచంలో ఎక్కువ అయ్యే కదా, చైనా, అమెరికా, రష్యా అయ్యే కదా, వాటికంటే దాని విలువ, ఒక దేవాలయం విలువ ఎక్కువ. అంత విలువైన మందిరం మొదట కట్టాడు సొలొమోను. సొలొమోను కట్టిన నాలుగు వందల ఎనభై సంవత్సరాలకి, ఇంచుమించు ఐదు వందల సంవత్సరాలు లో అర్థమవుతుందా మీకు? ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి.
అబ్రహాము బలిచ్చిన స్థలము, పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై యెరూషలేముకి వెళ్ళి యెరూషలేము నుంచి వచ్చిన తర్వాత అక్కడ దేవుడు సొలొమోను చేత ఒక మంచి ఆలయం కట్టించాడు. ఇక్కడ నేను ఉంటాను, ఇక్కడ మీరు రండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పాడు. అయితే నెబుకద్నెజరు వచ్చి ఆ దేవాలయాన్ని కూల్చేసి ఇశ్రాయేల్ అందరిని చెరపట్టుకొని పోయాడు, బబులోనికి తీసుకెళ్ళాడు. బబులోన్ అంటే ఇరాక్. ఇప్పుడు ఇరాక్ అని పిలువబడుతున్న దేశం ఆ చుట్టుపక్కలే ఉంటుంది. దాని పేరు అప్పుడు బబులోన్. ఇరాక్ రాజు వచ్చి చెరపట్టుకొని తీసుకెళ్ళాడు నెబుకద్నెజరు. పడిపోయింది, పాడైపోయింది. ఆ చెరపట్టుకొని తీసుకొచ్చిన రాజు మనవడు, కొడుకు, మూడు తరాలు చచ్చిపోయిన తర్వాత నాలుగో తరంలో ఒకడు వచ్చాడు. అతని పేరు కోరేషు. ఆ రాజు ఏం చేశాడంటే, అసలు మీరు ఎవర్రా, ఎందుకు వచ్చారు ఇక్కడికంటే, అయ్యా మీ తాతలు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారయ్యా, మేము ఇక్కడే ఉండిపోయామయ్యా, మీరు అవకాశం ఇస్తే మందిరం కట్టుకుంటారు. వాళ్ళ మంచితనాన్ని బట్టి ఈయనకి వాళ్ళకి ఉన్నటువంటి అండర్స్టాండింగ్, సరే మీరు వెళ్ళి కట్టుకోండి, కావాలంటే నా ధననిధిలోంచి డబ్బు తీసుకెళ్ళమని చెప్పినప్పుడు అప్పుడు జెరుబ్బాబేలు అనే వ్యక్తి పూనుకొని ఎజ్రా, నెహెమ్యా ఇలాంటి వాళ్ళందరూ కలిసి మరలా మందిరాన్ని నిర్మించుకుంటారు. అది రెండవ మందిరం. ఆ మందిరాన్నే యేసయ్యకు చూపించింది శిష్యులు. ఆ మందిరం గురించే పొగిడి కనపరిచింది. అయితే ముందు పడేసినాడు పై పైన పడేశాడు, వెనకాల పడేసినాడు పునాదులతో సహా లేపుకొని వెళ్ళిపోయాడు. పోత పోత ఒక్క గోడ వదిలిపెట్టారు, ప్రహరీ గోడ. ఎందుకు వదిలేవరా అంటే అది చూసి రోజు ఏడవాళ్ళ యూదులు. ఎందుకని? యేసుప్రభుకే సిలువేస్తారు వీళ్ళు, ఏడవాలి. అందుకే దానికి ఇప్పటికీ పేరు యెరూషలేం వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు ఆ గోడ, ఏడుపుల గోడ. దాని పేరేంటి? ఏడుపుల గోడ. అక్కడికి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. ప్రేమగా రాసుకున్న ప్రేమ లేఖలు ఏసైకి అప్పచెబుతారు, అయ్యా ఇదిగో నా విన్నపం ఇది, నా అవసరం ఇది, ఆ గోడలో పెట్టొస్తారు. ఎందుకని? అప్పుడు యేసుప్రభు కోరుకున్న ఆ మందిర ప్రహరీ గోడ కదా, ఇక్కడ కూడా ఆయన కనుదృష్టి ఉంటుందని వాళ్ళ నమ్మకం, విశ్వాసం. ఆయన ఎక్కడైనా ఉంటాడు, గోడ దగ్గర ఉంటాడు, ఇక్కడ కూడా ఉంటాడు. చప్పట్లు కొట్టు గట్టిగా, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా ఉంటాడు. అయితే ఇప్పుడు అలాగా పడేసి పునాదులు సహా లేపేశారు. ఇప్పటికి రెండు వేల సంవత్సరాలు అయింది అది లేపేసి. ఈ గ్యాప్లో ఏమైందంటే యోర్దానులో ఉన్న రాజు ఆ మందిరం దగ్గర ఒక మసీద్ కట్టాడు. దాని పేరే అల్ అక్సా మసీద్, డోమ్ ఆఫ్ the rock అంటారు దాన్ని, అల్ అక్సా మసీద్. ఆ మందిరం కోసమే ఇప్పుడు పోరాటం. స్వాతంత్రం వచ్చింది, యెరూషలేం రాజధాని అయింది, కానీ ఆ మందిరాన్ని మాత్రం కదిలించలేకపోతున్నారు. శక్తి ఉంది, బలం ఉంది, యుద్ధ సామగ్రి ఉంది, యుద్ధ సైన్యం ఉంది, ప్రపంచ దేశాల పలుకుబడి ఉంది ఇజ్రాయెల్కి. మందిరాన్ని క్షణంలో కూల్చి ఒక్క రోజులో కట్టగల సామర్థ్యం, సత్తా ఉంది ఇజ్రాయెల్కి. కానీ ఎందుకు కదిలించలేదు తెలుసా? డెబ్బై దేశాలు, అరబ్ దేశాలు దాని చుట్టూ ఉన్నాయి, ఇజ్రాయెల్ దేశం చుట్టూ. మందిరం మీద చేయబడిందంటే ఇక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు.
తుక్కు రేగొదిలేట కొట్టేస్తారు ఇజ్రాయెల్ని. దాని ప్రభావం ఇజ్రాయెల్ మీదకి వస్తే మన మీదకి వస్తుంది, మన మీదకి వస్తే రష్యా మీదకి వస్తుంది, రష్యా మీదకి వస్తే అమెరికాకు వస్తుంది. ఇక మొత్తం అడితిరిగిడి చినిగి సాపై గాలి అని ప్రపంచం అంతా తగలబడుతుంది. అందుకని గ్లోబల్ థ్రెట్ అంటారు దాన్ని. ఏంటది? ప్రపంచానికి ముప్పు ఆ మందిరాన్ని కదిలిస్తే. అందుకని వీళ్ళేమో ఎట్టగైన మందిరం ఆ మసీదుని కూల్చేసి మందిరం కట్టాలని, వాళ్ళేమో దాన్ని టచ్ చేస్తే చాలు అని. ఇప్పుడు మొన్న హమాస్ వాళ్ళు ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వెళ్ళారు కదా, ఇది యాక్సిడెంటల్గా జరిగింది కాదండి, పక్కా ప్రణాళిక. ఇజ్రాయెల్ దేశం కావాలనే హమాస్ వాళ్ళని వాళ్ళ దేశానికి అనుమతించి వాళ్ళేదో వీళ్ళని చంపేసినట్టుగా, నలుగురిని తీసుకెళ్ళినట్టుగా, దీనికి వీళ్ళ కోపం వచ్చి హమాస్ వాడు వచ్చి వీళ్ళని తీసుకెళ్తే గాజా నాశనం చేయటం ఏంది, హమాస్ వాళ్ళు వచ్చి వీళ్ళని తీసుకెళ్తే హిజ్బుల్లా మీద బాంబులు వేయటం ఏంది, ఇరాన్ తగలబెట్టడం ఏంది, యోర్దాన్ మీదకి వెళ్ళటం ఏంది, ఒక్కళ్ళు వచ్చి తీసుకెళ్తే ఇన్ని దేశాలు తగలబెడుతున్నారు ఇజ్రాయెల్. ఎందుకని? గిల్లి గిల్లి గిచ్చించుకోవడం అంటే ఇదే, గొడవ పెట్టుకోవడం అంటే అదే. అవకాశం ఇచ్చారు, లోపలికి వచ్చింది, గొడవ చేశారు. ఎందుకని ఈ గొడవలో దీన్ని కూల్చేసి వాళ్ళ మందిరం కట్టాలని వాళ్ళ ప్లాన్. అయితే ఒక మూడు సంవత్సరాల కిందట ఒక సైంటిస్ట్ ఏం చెప్పాడంటే, బాబు మీ పితరుడైన దావీదు ఆయన కుమారుడు కట్టిన మందిరపు నమూనా ఆ అల్ అక్సా మసీదుకి ఇటు పక్కనుంది, కొంచెం ఈ పక్కనుంది, అక్కడ మీరు కట్టుకోవచ్చు అన్నారు. అయితే వీళ్ళన్నీ పరీక్షలు చేసిన తర్వాత తేల్చిన ఫలితార్థం ఏంటంటే అక్కడ లేదు, అది మసీదు కిందే ఉంది. వీళ్ళు ఒప్పుకుంటారు ఇంకా, అసలే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. మూడు వందల యాభై అడుగుల లోతులో ఉన్న ఈ యురేనియంని కనిపెట్టారు, ఇరాన్లో ఉన్న యురేనియంని కనిపెట్టారు. అంత టెక్నాలజీ ఇజ్రాయేల్ వాళ్ళకి తెలీదా? మరి ఈ వార్త ఎందుకు వచ్చింది? వీళ్ళిద్దరికి గొడవ లేకుండా వీళ్ళ మసీదు వీళ్ళకి, వీళ్ళ గుడి వీళ్ళకి గట్టి చేస్తే ఎవరు బాధలు వాళ్ళు పడతారు, ప్రపంచం శాంతిగా ఉంటుందని ఆలోచన చేశారు. కానీ వీళ్ళు ఒప్పుకోవాలా, మాకు అది కావాల్సిందే. దాని ప్రతిఫలం ఏంటి? దాన్ని టచ్ చేస్తే ప్రపంచం నాశనం అవుద్ది. అందుకని ఏం చేయాలి? మెల్లిమెల్లిగా యుద్ధాలు రేపి, దేశ దేశాలు మొత్తాన్ని రేపి, ఏదో ఒక ర్యాకెట్, ఏదో ఒక బొమ్మ మసీదు మీద బడితడి చేసి అక్కడితో దాన్ని క్లియర్ చేసి వీళ్ళు మసీదు కట్టాలని. ఎందుకని ఇప్పటిదాకా లేని ఆవేశం, ఇప్పటిదాకా లేని యుద్ధం, ఇప్పటిదాకా లేని తొందర ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే, మందిరం కట్టాలంటే వాళ్ళకు కొన్ని కావాలి. ఏం కావాలి? మొట్టమొదట మందిరం కట్టాలంటే వాళ్ళు పవిత్రం అవ్వాలి. రెండు వేల సంవత్సరాల నుంచి ధర్మశాస్త్రం లేని ఇస్రాయేలీలు ధర్మశాస్త్రము ద్వారా పవిత్రులు అవ్వాలి. పవిత్రులు అవ్వాలంటే ప్రధాన యాజకుడు కావాలి. ప్రధాన యాజకుడికి లేవీలు కావాలి. లేవీలకి ప్రధాన యాజకుడు వస్త్రాలు కావాలి. ఆ పాత్రలు కలాయి పాత్రలు అంటారు వాటిని, బంగారు పాత్రలు, కత్తెరలు, గంటెలు, ఆ బలిపీఠపు సామాగ్రి, గోళము, దీపవృక్షము, యాజకుడు, ఇవన్నీ కావాలి.
ఆ బూడిద రెండు వేల సంవత్సరాల కిందట మందిరాన్ని పడేసినప్పుడు, కూల్చేసినప్పుడు టైటస్ చక్రవర్తి ఆ బూడిద కుండలు ఇజ్రాయేల్లో దాచిపెట్టారు. ఆ బూడిద కావాలి. అది లేకపోతే ఇప్పుడు మరలా ఆ బలిపీఠం, ఆ బలి ఇవ్వాలంటే వీళ్ళు ఆ బూడిదతో పవిత్రపరచుకోవాలి. ఆ బూడిద కుండ ఎక్కడుందో తెలియాలి. ఇప్పటిదాకా అవి ఎక్కడున్నా ఎవరికి తెలియదు. కానీ రెండు వేల ఇరవై రెండులో మొత్తం బయటపడ్డాయి. హల్లెలూయా. ఆ యెరూషలేము గోడ పక్కనే ఆనాడు పారిపోతూ పారిపోతూ కొంతమంది యాజకులు ఆ బూడిద కుండలు కొంత ఒక పవిత్రమైన యాజకుని సమాధి యొద్ద గుంట తీసి పూడ్చి భద్రం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ బూడిద కుండలు దొరికాయి, కళాయి పాత్రలు దొరికాయి, ప్రతి ఈ దీపవృక్షం సిద్ధపాటైంది, సన్నిధి రొట్టెల బల్ల సిద్ధపాటైంది, ప్రధాన యాజకుడు దొరికాడు. నేను లాస్ట్ సండేగా అంతకుముందు నెల అంతకుముందు నెల కూడా చెప్పా, ఇజ్రాయేల్లో ఒక యాజకుడు వచ్చాడు, వాడు ప్రపంచంలో ఉన్న భాషలన్నీ మాట్లాడుతున్నాడు, ధర్మశాస్త్రాన్ని నోట్లో పెట్టుకొని చెప్పేస్తున్నాడు అని చెప్పా. లేవీలు వచ్చారు, వెతికి వెతికి పట్టుకున్నారు ప్రపంచంలో ఉన్న లేవీల్ని పట్టుకొని నువ్వు లేవిడి నువ్వు లేవిడి అని ఊరకైలా దండైలా డిఎన్ఏ టెస్ట్ చేశారు, లేవీడా కాదా. డిఎన్ఏ టెస్ట్ చేసి లేవీడిని నిర్ధారణ అయిన తర్వాత మొత్తం ఓకే చేశారు. లేవీలు ఉన్నారు, ప్రధాన యాజకుడు ఉన్నాడు, ఆ బూడిద కొండ దొరికింది, అన్ని పాత్రలు సిద్ధమైనాయి, బలిపీఠం తయారైంది, దీపవృక్షం తయారైంది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిందంటే ఇంకా మందిరం, మందిరం కావాలి. ఇప్పుడు ఆ మందిరాన్ని చేయాలంటే ఎర్రని పెయ్య, ఎర్రని పెయ్య కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులోనే పట్టుకొచ్చారు. అది కూడా అమెరికాలో దొరికింది వాళ్ళకి. ఐదు దొరికాయి, ఐదిట్లో రెండు లోపం ఉన్నాయి, రెండిట్లో పోయినాయి. ఈ మూడిట్లో నిన్న బలిచ్చిన దానికి రెండు వెంట్రుకలు నల్లగైనాయి అంట. రెండు వెంట్రుకలు నల్లగైనాయి, ఒక్క వెంట్రుక కూడా లోపం ఉండకూడదంట ఎర్రని పెయ్యకి. ఆ రెండు వెంట్రుకలు నల్లగైనందుకు దానికి ఇక ఉంచటం అనవసరమని ట్రయల్, ట్రయల్ అంటే ప్రాక్టీస్. ఇదిగో మనం ఎలా బలి ఇవ్వాలి, ఎక్కడ బలి ఇవ్వాలని యేసయ్య రూపాంతరం చెందిన పర్వతం మీదకి వెళ్ళి ఆ స్థలానికి వెళ్ళి అక్కడ బలిచ్చారు. అది ఆ వీడియో సర్కిల్ అవ్వడానికి కారణం, ఎర్రని పెయ్య బలి ఇవ్వడానికి కారణం ఆ ట్రయల్. ఇంకా ఇవ్వలా. ఒకవేళ వాళ్ళు ఎర్రని పెయ్యను ఒరిజినల్గా బలిస్తే ఖచ్చితంగా మందిరంలోకి వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు ఇంకా మందిరంలోకి వెళ్ళాలి, లేకపోతే ఇంకా ఆ ఎర్రని పెయ్య కూడా కోల్పోతే ఇంకేం చేస్తారు తర్వాత, ఇంకేం చేయరు. కాబట్టి దేశమైంది, రాజధాని వచ్చింది, రావాల్సిన ఆలయం ఒకటే. ఈ ఆలయ నిర్మాణానికి కూడా కావాల్సిన పవిత్రమైన బూడిద, ఎర్రని పెయ్య, యాజకుడు, ప్రధాన యాజకుడు, లేవీలు, పాత్రలు అన్నీ దొరికాయి. ఇప్పుడు వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్నారు మందిరం కట్టడానికి.